Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఈరోజు మనం గురు మహారాజ్ ప్రయోగించిన దర్పహరణాస్త్రం గురించి తెలుసుకుందాం. కలియుగపు మరొక లక్షణం అహంకారం అని చెప్పచ్చు. ఈ అహంకారమే అన్ని అనర్థాలకు మూలం. భగవంతుణ్ణి మన నుండి దూరం చేసేది ఇదే. ఈ అహంకారం సురాపానం వంటిది. లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు చూసేలా చేస్తుంది. భాగవతంలో ఒక శ్లోకంలో విష్ణుమూర్తి అంటాడు, ఒక మనిషికి సకల సంపదలు సకల గుణాలు ఉన్నా కూడా గర్వానికి లోను కాకుండా ఉన్నాడు అంటే అది నా అనుగ్రహ పుణ్యమే అని తెలుసుకో అని. మనకి ఈ విధంగా శ్రీరామకృష్ణుల వంటి దివ్య పురుషుల అనుగ్రహం ద్వారానే ఈ దర్పాన్ని మనం పోగొట్టుకోగలుగుతాం. భృగు మహర్షి విష్ణుమూర్తిని కాలుతో తన్నినప్పుడు విష్ణుమూర్తి కోప్పడకుండా ఆ మహర్షి పాదసేవ చేస్తూ ఆయన అరికాల్లో ఆ కోపానికి కారణమైన ఆ కన్నును నొక్కేసినట్లు శ్రీరామకృష్ణులు ఎందరో గొప్ప పండితులు మహిమహుల గర్వాన్ని చూర్ణం చేసి వారిని ఉన్నత మార్గంలో నిలబెట్టారు. ఒకటి రెండు సంఘటనలు చూద్దాం. ఒకసారి శ్రీరామకృష్ణులు కామర్పుకుర్కు దగ్గరలో ఉన్న షిహోర్లో నటవర గోస్వామి అనే భక్తుడింటికి వెళ్ళారు. ఆ భక్తుడు ఎంతో ఆనందంగా శ్రీరామకృష్ణులను ఉన్నత ఆసనంపై కూర్చోపెట్టాడు. అదే సమయంలో ఆ ఊర్లోని వైష్ణవ పెద్దలు అక్కడికి వచ్చారు. వారికి కూడా ఆసనాలు ఇచ్చాడు నటవరుడు. అయితే ఆ వచ్చిన వైష్ణవ పెద్దలు భావసమాధిలో ఉన్న శ్రీరామకృష్ణులను తేరిపార చూశారు. ఈయనేంటి ఉన్నతాసనంలో కూర్చుని ఉన్నాడు అని. వారి నాయకుడు భక్తుణ్ణి ప్రశ్నించాడు, ఎవరైనా బ్రాహ్మణుడేనా? జందెం లేదే. వైష్ణవుడేనా? మెడలో తులసిమాల లేదు, చేతిలో జపమాల లేదు, మాకంటే ఉన్నతాసనంలో కూర్చోబెడతావా? నీ శాస్తి చేస్తామని రై రైమంటూ అందరూ వెళ్ళిపోయారు. భావసమాధి నుండి దిగి వచ్చాక శ్రీరామకృష్ణులు ఈ సంగతి తెలుసుకొని వారిని మళ్ళీ ఆ భక్తుడింటికి పిలిపించమని చెప్పారు. వారు వచ్చేలోపు ఆయన ఆ ఉన్నత ఆసనాన్ని వదిలి కింది ఆసనంపై కూర్చున్నారు. ఆ గోస్వామి నాయకుడు ముఖం మార్చుకొని వచ్చాడు. శ్రీరామకృష్ణులు వెంటనే ఆసనం నుండి లేచి ఆయనకు పాదాభివందనం చేశారు. ఎంతో వినయంగా కొద్దిగా భగవద్ విషయాలు చెప్పండి అని ప్రార్థించారు. శ్రీరామకృష్ణులు భక్తుల చిహ్నాలేమీ ధరించలేదు కనుక ఈయన నిరాకారవాది అయ్యుంటాడనుకొని ఆ గోస్వామి నిరాకార పరబ్రహ్మం గురించి మాట్లాడాడట. శ్రీరామకృష్ణులు, ఏమయ్యా మీరు వైష్ణవులయ్యుండి నిరాకారం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? భగవంతుడు నిత్య సాకారుడు అంటూ కృష్ణతత్వం గురించి చెప్పడం మొదలుపెట్టారు. శ్రీరామకృష్ణుల నోట ఆ కృష్ణతత్వం వింటూ ఆ గోస్వామి తన్మయుడయ్యాడు. శ్రీరామకృష్ణుల గొప్పతనాన్ని గ్రహించాడు. తన తప్పు తెలుసుకొని ఆయన పాదాలపై పడ్డాడు. తోటి గోస్వాములందరినీ పిలిచి ఈయన గొప్ప మహానుభావుడు, ఈయనకి నమస్కరించండి అని ఆదేశించాడు. అలాగే శ్యామాపాద న్యాయవాగీశుడు అనే గొప్ప విద్వాంసుడుండేవాడు కలకత్తాలో. ఒకరోజు ఆ పండితుడు శ్రీరామకృష్ణుల్ని చూడ్డానికి వచ్చాడు. చెప్పులతోనే గది లోపలికి వచ్చాడు. మహాదర్పంతో, ఎవడయ్యా ఆ పరమహంస, చూడ్డానికి వచ్చాను అంటూ అటు ఇటు చూస్తున్నాడు. భక్తులు వేలితో శ్రీరామకృష్ణుల్ని చూపారు. అతడు ఆయన పక్కనే కూర్చున్నాడు. నువ్వా ఆ పరమహంసవు? నీకు అసలు పరమహంస అనే పదానికి అర్థం తెలుసా? శాస్త్రాలు ఏమంటున్నాయో తెలుసా? ఒక్క బిరుదు తగిలించుకొని బాగానే సంపాదించావే అంటూ ఆయన ఆ గదిలోని వస్తువులను, పరుపు మొదలైన వస్తువులను వ్యంగ్యంగా చూస్తున్నాడు. శ్రీరామకృష్ణులు మాత్రం అదే విధంగా చేతులు జోడించుకునే ఉన్నారు. ఇంతలో సంధ్యా సమయం అయింది. ఆ పండితుడు సంధ్యావందనం చేసుకోవడానికి గంగ ఒడ్డుకు వెళ్ళాడు. ఆశ్చర్యంగా సంధ్యావందన సమయంలో తన ఇష్టదైవం బదులు అతను శ్రీరామకృష్ణుల్నే దర్శించాడు. అతనికి తన తప్పు తెలిసి వచ్చింది. శ్రీరామకృష్ణుల దివ్యత్వాన్ని గ్రహించాడు. వచ్చి క్షమాభిక్ష కోరాడు. అలాగే భగవాన్ దాస్ బాబాజీ, డాక్టర్ సర్కార్ ఇలా ఎందరినో శ్రీరామకృష్ణులు తన దర్పహరణాస్త్రంతో జయించారు. పండితుల విషయంలోనే కాదు, తన శిష్యులలో భక్తుల్లో ఏమాత్రం దర్పం పొడసూపిన శ్రీరామకృష్ణులు దాన్ని పటాపంచలు చేసేవారు. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో ఇది గొప్ప విఘ్నం. ఒకరోజు శ్రీరామకృష్ణులు సురేంద్రనాథ్ మిత్ర అనే భక్తుడింటికి వెళ్ళారు. సురేంద్రుడు సంపన్నుడు. ఆయన మెడలో ఒక పూలమాల వేయడానికి సమీపించినప్పుడు శ్రీరామకృష్ణులు ఆ మాలను పక్కకు విసిరివేశారు. సురేంద్రుడికి వెంటనే కోపం వచ్చింది. ఆ వస్తువు విలువ ఈ పేద బ్రాహ్మణుడికి ఎలా తెలుస్తుంది? నేనెంతో ఖర్చు పెట్టి కొన్న మాలను తిరస్కరించారు అనుకుని తక్కిన మాలలన్నీ భక్తులకు ఇచ్చివేయమని చెప్పాడు. కానీ భక్తుడు కనుక కాసేపటికి తన తప్పును గ్రహించాడు. ఇలా అనుకున్నాడు, భగవంతుణ్ణి ధనంతో కొనుగోలు చేయలేము, గర్విష్ఠులు ఆయన్ని పొందలేరు. నేను ఒక గర్విష్ఠిని, నా పూజను ఆయన ఎందుకు గ్రహించాలి? ఇక బ్రతికి లాభం లేదు అనుకుంటూ అతని కళ్ళ వెంట అశ్రుధారలు ప్రవహించాయి. పశ్చాత్తాప అశ్రువులు ఎప్పుడు కూడా మనసులోని మాలిన్యాలను ప్రక్షాళన చేస్తాయి. ఎప్పుడైతే సురేంద్రుని మనసులోని ఆ దర్పం పోయిందో శ్రీరామకృష్ణులు ఆనంద పారవశ్యంలో నృత్యం చేస్తూ చేస్తూనే అదే పువ్వుల మాలను మెడలో ధరించారు. సురేంద్ర సంతోషానికి అవధులు లేకపోయాయి. శ్రీరామకృష్ణులు ఎప్పుడు భక్తులకు చెప్తుండేవారు, అహంకారాన్ని నువ్వు పారద్రోలవచ్చు, కానీ అది ఎక్కడి నుంచి వస్తుందో వచ్చేస్తుంది, ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి అని. స్వామి అద్భుతానంద జీవితంలో కూడా ఒక సంఘటన జరిగింది. ఒకసారి దక్షిణేశ్వరంలో ఒక భక్తుడు సరిగ్గా ప్రవర్తించకపోవడంతో ఆ కాలంలో లాటు చీవాట్లు పెట్టాడు. గురుదేవులు అది గమనించి ఆ భక్తుడు వెళ్ళిపోయాక లాటుని మందలించారు. చూడు, ఇక్కడికి వచ్చేవారితో ఈ విధంగా కటువుగా మాట్లాడడం మంచిది కాదు. చిన్న తప్పు చేసినందుకు చీవాట్లు పెడితే వారికి ఎక్కడికి వెళ్తారు? సాధువుల సన్నిధిలో ఎప్పుడూ ఎవ్వరితోనూ పరుషంగా మాట్లాడవద్దు, రేపు వెళ్ళి క్షమాపణ కోరు అని చెప్పారు. దాంతో లాటు గర్వం అణగారింది. ఆ భక్తుని వద్దకు వెళ్ళి తీయగా మాట్లాడి వచ్చాడు. తిరిగి వచ్చాక గురుదేవులు అడిగారు, నా ప్రణామాలు అర్పించావా అని. లేదనడంతో మళ్ళీ లాటుని ఆ భక్తునింటికి పంపించారు. ఆ భక్తుడి కళ్ళల్లో నీరు తిరిగాయి. లాటు చలించిపోయాడు. అతడు తిరిగి వచ్చినప్పుడు శ్రీరామకృష్ణులు అన్నారు, ఇప్పుడు నీ తప్పు క్షమించబడింది అని. శ్రీరామకృష్ణులు ఒక్కొక్కరి దర్పాన్ని ఒక్కొక్క రీతిలో దూరం చేసేవారు. ఒకసారి గిరీష్ తన ఇంటికి వచ్చినప్పుడు శ్రీరామకృష్ణులు అతడు దుర్భాషలాడాడు. అప్పుడు అక్కడున్న భక్తులు గిరీష్ ప్రవర్తన చూసి దిగ్భ్రాంతులయ్యారు. మళ్ళీ గిరీష్ ముఖం కూడా చూడవద్దని శ్రీరామకృష్ణులను కోరారు. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చి జగజ్జననిని ప్రార్థించారు. అమ్మా, అతను సామాన్యుడు, నీ మహిమను ఎలా అర్థం చేసుకుంటాడు అని. రామచంద్రదత్త అనే భక్తుడి విషయం తెలుసుకొని శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి అంటాడు, అయ్యా, కాళీయ వృత్తాంతం మీకు తెలుసు కదా. కాళీయుడు కృష్ణుడితో అన్నాడు, దేవా, నువ్వు నాకు విషాన్నే ప్రసాదించావు, నీకు అర్పించడానికి అమృతం నాకెక్కడ లభిస్తుంది అని. శ్రీరామకృష్ణులు నవ్వి ఇతర భక్తులతో అన్నారు, విన్నారుగా, రండి గిరీష్ ఇంటికి ఇప్పుడే వెళ్దామని. ఇంతలో గిరీష్ పశ్చాత్తాపంతో తిండి తిప్పలు లేకుండా ఎంతో దయనీయంగా విలపిస్తున్నాడు. హఠాత్తుగా తన ఇంటికి గురుదేవులు రావడం చూసి తబ్బిబ్బయ్యాడు. గిరీష్ ఘోష్ అంటాడు, శ్రీరామకృష్ణులు ఈ యుగంలో నమస్కారాస్త్రం ద్వారే అందరినీ జయించారు అని. ఈ విధంగా మనలో ఎప్పుడు దర్పం పొడసూపినా మనం శ్రీరామకృష్ణుల చరిత్రను, వారి దివ్య సంభాషణను చదివితే, శ్రీరామకృష్ణులను ప్రార్థిస్తే
మనలో ఉన్న ఆ దర్పం క్రమంగా తొలగిపోయి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు పురోగమించగలుగుతాం.
నమః శ్రీరామకృష్ణాయ స్మితోద్భాసితమూర్తయే అజ్ఞానధ్వాంతదీపాయ భక్తానుగ్రహకారిణే.